హరి ఓం గం గణపతయే నమః. గరుడ మహాపురాణంలో ప్రేతోత్పత్తి తన్ముక్తి గురించి తెలుసుకుందాం. గరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ప్రభు, ప్రేతల ఉత్పత్తి ఎలా కలుగుతుంది? వారికి ఏ కారణం వల్ల ఆ గతి ఏర్పడుతుంది? వారికి ఎటువంటి రూపం కలుగుతుంది? వారి తిండి ఎటువంటిది? సురేశ్వర, ప్రేతలు ఎలా సుప్రసన్నులవుతారు? వారు ఎక్కడ ఉంటారు? దేవా, దయతో ప్రసన్నుడవై ఈ ప్రశ్నలకు ఉత్తరం నాకు చెప్పవలసింది. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. పాపకర్మల యందు ఆసక్తి కలిగిన వారు పూర్వకర్మవశానుసారంగా చనిపోయి ప్రేతలుగా జన్మిస్తారు. వారి గురించి నేను చెబుతున్నాను విను. వాపీకూప తటాకాదులను, ఆరామాలను, దేవాలయాలను, చలిపందిరులను, గృహాలను, మంచి వృక్షాలను, అలాగే భోజనశాలలను, పితృపైతామహ ధార్మికోపకరణాలను పాడు చేసేవాడు, అమ్మివేసేవాడు, పాపకర్మలు ఆచరించేవాడవుతాడు. అతడు చనిపోయిన పిమ్మట సమస్త ప్రళయ పర్యంతం ప్రేతత్వాన్ని పొంది ఉంటాడు. గోశాలలను, గ్రామసీమలను, చెరువులను, ఆరామాలను, గుహలను లోభబుద్ధితో అన్యాయంగా లాగుకొనువారు ప్రేతలు కాగలరు. చండాలుల వల్ల, నీటి వల్ల, పాముల వల్ల, బ్రాహ్మణ శాపం వల్ల, పిడుగు వల్ల, అగ్ని వల్ల, క్రూర మృగాల వల్ల, పశువుల వల్ల పాపకర్ములకు మరణం వస్తుంది. సంకెళ్లచే బంధింపబడి చనిపోయిన వారు, విషం వల్ల, శస్త్రాల వల్ల మరణించిన వారు, ఆత్మహత్య చేసుకున్నవారు, విషూచి మున్నగు రోగాలచే మృతి చెందినవారు, మహారోగాల వల్ల చనిపోయిన వారు, పాపరోగాల వల్ల, దొంగల వల్ల మరణించిన వారు, ఏ సంస్కారం లేకుండా చనిపోయేవారు, శాస్త్రాచారాలను విడిచివేసిన వారు, వృషోత్సర్గం మున్నగు క్రియలు లోపించిన వారు, మాసిక పిండ శ్రాద్ధాలు లోపించిన వారు, శూద్రాగ్నిని వారి ద్వారా తృణాలను, కాష్టాలను, హవిస్సులను స్వీకరించిన వారు, పర్వతాల నుండి పడిపోయి గోడలు కూలిపోయి రజస్వలాది దోషాల వల్ల మరణించిన వారు, భూమి యందు కాకుండా మరో చోట చనిపోయిన వారు, అంతరిక్షంలో మరణించిన వారు, విష్ణు సంస్మరణ చేయని వారు, సూతకులతోనూ స్వవృత్తిని చేపట్టిన వారితోనూ సంపర్కం చేసిన వారు భూమి యందు ప్రేతభావాన్ని పొందుతారు. ఇటువంటి కారణాలతోనూ ఇతర కారణాలతోనూ అపమృత్యువాత పడిన వారు ప్రేత జన్మలు పొంది మరుస్థలంలో సంచరిస్తూ ఉంటారు. తల్లిని, చెల్లెలిని, భార్యను, కోడలని, కుమార్తెను ఏ దోషము లేకపోయినా విడిచిపెట్టినవాడు నిశ్చయంగా ప్రేతయ్యి పుడతాడు. గరుడ, సోదరుని చంపినవాడు, బ్రహ్మహత్య చేసినవాడు, సురాపానం చేసినవాడు, గురుతల్పగుడు, బంగారం, పట్టు దొంగిలించేవాడు ప్రేతత్వాన్ని పొందుతాడు.
న్యాసాన్ని అపహరించేవాడు, మిత్రద్రోహి, పరభార్యారతుడు, విశ్వాసఘాతకుడు, క్రూరుడు నిశ్చయంగా ప్రేతగా పుడతారు. కులధర్మాలను విడిచిపెట్టి పరధర్మాసక్తుడై ఉండేవాడు, విద్య సత్ప్రవర్తన లేనివాడు నిశ్చయంగా ప్రేతగా పుడతాడు. ఇక్కడనే ఈ పురాతనమైన ఇతిహాసాన్ని ఉదహరిస్తుంటారు. సువ్రత, యుధిష్ఠిరునికి భీష్ముడితో జరిగిన ఆ సంవాదాన్ని నేను చెప్తున్నాను. దానిని వింటే సౌఖ్యం పొందవచ్చు. యుధిష్ఠిరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఏ కర్మ ఫలితంగా ప్రేతత్వం సంభవిస్తుంది పితామహ? ఏ ప్రాయశ్చిత్తం వల్ల ఎలా విముక్తి లభిస్తుంది? దానిని నాకు వివరించవలసింది సువ్రత. దీనిని విని నేను తిరిగి మోహాన్ని పొందను, దానిని చెప్పు. భీష్మ పితామహుడు భీష్మ పితామహుడిలా చెప్పసాగాడు. దేనివల్ల ప్రేతగా పుడతాడో, దేనివల్ల విముక్తి పొందుతాడో అది చెప్తాను. ప్రేత దేవతలకు కూడా తరింపశక్యం కాని ఘోరమైన నరకాన్ని పొందుతాడు. ఎల్లప్పుడూ పుణ్య విషయాలు వినటం వల్ల, పుణ్యగాథలను కీర్తనం చేయటం వల్ల, విని కీర్తించటం వల్ల ప్రేత యోనులలో పడిపోయి ఉన్న మానవులు విముక్తి పొందగలరు. వత్స, పూర్వం ప్రసిద్ధి వహించే వ్రతనిష్ఠుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. వినే ఉంటావేమో. అతడు సంతప్తకుడనే పేరుతో పిలువబడేవాడు. అతడు తపస్సు కోసమై ఒక వనానికి వెళ్ళాడు. అతడు స్వాధ్యాయం చేసేవాడు, హోమాలు చేసేవాడు, దయతో కూడినవాడు, సకల యజ్ఞాలను ఆచరించేవాడు. ఇలా కాలం వెళ్ళబుచ్చేవాడు. బ్రహ్మచర్యాన్ని అవలంబించేవాడు, సున్నితమైన తపస్సు ఆచరించేవాడు, పరలోక భీతి కలిగినవాడు, సత్యం చేత శౌచం చేత నిర్మలుడు, గురువాక్యాలపై శ్రద్ధ కలవాడు, అతిథి పూజయందు ఆసక్తి కలవాడు, ఎల్లప్పుడూ ఆత్మయోగనిష్ఠుడు, అన్ని ద్వంద్వాలను విడిచిపెట్టినవాడు, నిరంతరం యోగాభ్యాసం చేసేవాడు, సంసార బంధాన్ని జయించే కోరిక గలవాడు, సదాచార సంపన్నుడు, జితేంద్రియుడు, మోక్షమందు కోరిక గలవాడు. ఈ విధంగా సత్ప్రవర్తనతో ఉండేవాడు. అతడు ఆ విధంగా జనం లేని అడవిలో ఉండగా చాలా ఏండ్లు గడిచిపోయాయి. అంత అతనికి తీర్థయాత్రలకు వెళ్ళాలనే సంకల్పం జనించింది. పుణ్యతీర్థ జలాలలో ఈ శరీరాన్ని శోషింపజేసుకుంటాను అని ఆ తపస్వి సూర్యోదయ సమయంలో ఒక తీర్థంలో శీఘ్రంగా స్నానం చేసి జపం నమస్కారం పూర్తి చేసి తన దారి గుర్తించి పయనించాడు. మహాతపస్వి అయిన ఆ విప్రుడు ఒకానొక రోజున దారి తప్పాడు. ఆ మార్గంలో వెడుతూ మహాభయంకరంగా ఉన్న ఐదు ప్రేతాలను చూచాడు. ఏ వృక్షాలు లేని ఆ నిర్జనారణ్యంలో ఒక సంకట ప్రదేశంలో ఘోర దర్శనులై వికృతాకారులైన ఆ ఐదుగురు ప్రేతలను వీక్షించి మనస్సులో కొంచెము భయం కలిగింది. కన్నులు మూసుకొని అలాగే ఉండిపోయాడు. పిమ్మట భయం విడిచిపెట్టి ధైర్యాన్ని కూడగట్టుకుని దూరంలోనే ఉండి ప్రియంగా భాషిస్తూ వికృతవదనం కలిగిన మీరెవరు అని అడిగాడు.
ఏమైనా అమంగళకరమైన పని చేశారా? ఈ వికృత రూపాలను ఎలా పొందారు? ఒక్కొక్కరు ఏ కర్మ చేశారు? ఎక్కడ ఉంటారో నిశ్చయించి చెప్పండి అని అడిగారు. ప్రేతరాజు ఈ విధంగా చెప్పసాగాడు. ద్విజోత్తమ, మా మా కర్మల వల్ల ఈ ప్రేతత్వం సంప్రాప్తించింది. అందరం పరులకు ద్రోహం చేయుటలో ఆసక్తి కలవారమే, పాపులమే. అందువల్ల పాప మృత్యువున బారిన పడినాము. ఎల్లప్పుడూ ఆకలి దప్పికలతో పీడింపబడుతూ ప్రేతత్వాన్ని పొందాము. మంచి మాట పలకలేము. సంపదలేవి మాకు లేవు. ఊరు పేరు లేనివారం, జ్ఞానశూన్యులం. మాకు దిక్కులు తెలియవు నాయన. ఏ దిక్కు లేక దుఃఖిస్తూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళగలం? మూఢులం, పిశాచాలం. మేం మా కర్మల వల్ల ఇలా పుట్టాము. మాకు తల్లి లేదు, తండ్రి లేడు. మామా కర్మల వల్ల వెంటనే దుఃఖానికి ఉద్వేగానికి లోనై ప్రేతత్వాన్ని పొందాము. బ్రాహ్మణ, నీ సందర్శనం నీ దర్శనం వల్ల మేము సంతోషం సంతృప్తి పొందాము. ఒక ముహూర్తకాలం ముందు నా వృత్తాంతాన్ని అంతా మొదటి నుండి తెలియజేస్తాను. నేను పర్యుషితుడను పేరు గలవాడను. ఇతడు సూచీముఖుడు, వీరు శీఘ్రగుడు, రోదకుడు అనేవారు. ఐదోవాడు లేఖకుడు. మేము అందరం ఈ పేర్లతో ప్రేతత్వాన్ని పొందినవారం. కర్మ సంజాతులైన ప్రేతలకు ఎలా పేరు ఎలా సంభవిస్తుంది? ఏదో కారణాన్ని ఉద్దేశించి మీరు మీ నామాలను చెప్పారు. ద్విజ, నేను ఎల్లప్పుడూ రుచికరమైన దానిని భుజించేవాడను. ఎంగిలి అయిన దానిని, అపవిత్రమైన దానిని ఇతరులకు ఇచ్చేవాడిని. ఇందు మొదటి పాదం రెండో వానికి వర్తిస్తుంది. ఈ కారణాన్ని ఉద్దేశించి నాకు పర్యుషితమనే పేరు వచ్చింది. ఎవడైనా విప్రుడు నిమంత్రిస్తే చాలు ఆకలితో వీడు వెంటనే వెళ్ళేవాడు. ద్విజోత్తమ, ఆ కారణాన్ని ఉద్దేశించి ఇతడు శీఘ్రగుడు అయ్యాడు. పెక్కుమంది విప్రులు అన్నాదులపై నున్న కోరికతో ఇతనిచే సూచింపబడేవారు. ఈ కారణాన్ని ఉద్దేశించి ఇతడు సూచీముఖుడైనాడు. తనచే పోషింపబడేవారు ఆకలితో చచ్చిపోతున్నా తానొక్కడే మృష్టాన్నాన్ని భుజించేవాడు. బ్రాహ్మణులను రాకుండా లేకుండా చేసిన కారణంచే రోదకుడని చెప్పబడ్డాడు. పూర్వం ఇతడు మౌనం వహించి ఎవరైనా అడిగితే భూమిలోని వస్తువులను పెల్లగించేవాడు. ఆ కర్మ విపాకం వల్ల ఇతడు లేఖకుడయ్యాడు. ద్విజ, ఈ విధంగా మా కర్మ పరిపాకం వల్ల ప్రేతత్వం, దానిని అనుసరించి పేర్లు వచ్చాయి. ఈ లేఖకుడు మేషముఖం కలవాడు, రోదకుడు పర్వతముఖం కలిగినవాడు, శీఘ్రగుడు పశువక్తం కలిగినవాడు, సూచకుడు వాడి అయిన సూచి వంటి ముఖం కలవాడు. స్వామి, మిక్కిలిగా దుఃఖించేవారం మేము. మా వికృత రూపాలను చూడు. ఈ మాయామయ రూపాన్ని ధరించి మహీతలంలో సంచరిస్తూ ఉంటాం. అందరము వికారమైన ఆకారం కలవారమే. వ్రేలాడే పెదవులు, వికృత ముఖాలు కలిగిన వారమే. పెద్ద శరీరాలు, ఈ రౌద్ర రూపాలు మా మా కర్మల వలననే వచ్చాయి. దీనినంతను నీకు నేను మా ప్రేతత్వ కారణాల గురించి వివరించాను. నీ దర్శనం వల్ల మేము అందరం కూడా జ్ఞానం కలిగిన వారమయ్యాం. ఇంకా నీకు ఏం వినాలనే శ్రద్ధ ఉందో దానిని అడుగు, నీకు వివరిస్తాను.
బ్రాహ్మణుడు అన్నాడు, భూమి యందు జీవించే జీవులన్నీ ఆహార మూలంగానే వ్యవహరిస్తాయి. మీ ఆహారం ఎటువంటిదో ఉన్నదున్నట్లుగా వినాలని కోరుకుంటున్నాను. ప్రేతలు ఈ విధంగా చెప్పసాగారు. ద్విజోత్తమ మహాభాగ, మా ఆహారాలను గురించి వినాలనే శ్రద్ధ నీకు ఉంటే సావధానుడవై విను. మహాప్రేతలారా, మీ ఆహారం గురించి వేరువేరుగా చెప్పండి. బ్రాహ్మణుడు ఇలా అనగా ఆ ప్రేతలు వేరువేరుగా దేనికి దానికే ఇలా చెప్పసాగాయి. బ్రాహ్మణ విను, మా ఆహారం సమస్త జంతువులు అసహ్యించుకునేది. దానిని వింటేనే నీవే నిందిస్తావు. అది పదే పదే అసహ్యమైనది. శ్లేష్మంతోనూ మూత్రంతోనూ పురీషంతోనూ కూడిన శరీరాల మలంతో నిండి ఉంటుంది. ఉచ్ఛిష్టాలతోనూ మిగిలిన వాటితోనూ ప్రేతల భోజనం ఉంటుంది. అపరిశుభ్రంగా ఉన్న ఇండ్లలో వెదజల్లబడి ఉండే వినియోగ ద్రవ్యాలను, ప్రసూత మలినాలను ప్రేతలు అంతటా భుజిస్తారు. ఏ గృహంలో సత్యం లేదో, శౌచం ఉండదో, సంయమనం ఉండదో, పతితులతోనూ దొంగలతోనూ ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ ప్రేతలు భుజిస్తారు. నివేదన మంత్రం ఎక్కడ ఉండవో, హోమాలు ఎక్కడ ఉండవో, స్వాధ్యాయ వ్రతాలు ఎక్కడ ఉండవో అక్కడ ప్రేతాలు భుజిస్తాయి. లజ్జ మర్యాద ఎక్కడ ఉండవో, ఎక్కడ గృహస్థుడు స్త్రీకి వశుడై ఉంటాడో, ఎక్కడ గురువులు భుజింపబడతారు పూజింపబడరో ప్రేతలు అక్కడ భుజిస్తారు. ఎక్కడైతే లోభం, క్రోధం, నిద్ర, శోకం, భయం, మదం, ఆలస్యం, నిత్యకలహం ఉంటాయో అక్కడ ప్రేతలు భుజిస్తారు. భర్త లేని స్త్రీ పరుల వీర్యాన్ని ఎక్కడ సేవిస్తుందో, మూత్రంతో కూడుకున్న బీజం ఎక్కడ ఉంటుందో అక్కడ దానిని ప్రేతలు భుజిస్తారు. అయ్యా, మా భోజనం గురించి చెప్పడానికి మాకే సిగ్గువేస్తుంది. స్త్రీ యోనిగతమైన రజస్సును ప్రేతలు భుజిస్తారు. దృఢవ్రత, మేము ప్రేతభావంతో దుఃఖం పొందాము. నిన్ను అడుగుతున్నాం తపోధన, ప్రేత కాకుండా ఉండాలంటే ఎలా ఉండాలి? దానిని నాకు చెప్పు. ప్రాణులకు నిత్యం మృత్యువు కోరదగినదే, కానీ ప్రేతత్వం ఎలా లేకుండా ఉంటుంది? బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పసాగాడు. నిత్యం ఉపవాసపరుడై ఉండాలి. కృత్య చాంద్రాయణ వ్రతాలయందు ఆసక్తుడై ఉండాలి. నానావిధ వ్రతాలతో పవిత్రుడై ఉండాలి. అటువంటి నరుడు ప్రేతగా జన్మించడు. జాగరముతో కూడుకొని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. అలాగే తక్కిన పుణ్యకర్మలతో పవిత్రుడు కావాలి. అటువంటి నరుడు ప్రేతగా జన్మించడు. అశ్వమేధాది యజ్ఞాలు ఎవడు చేస్తాడో, ఏ నరుడు నానావిధ దానాలు చేస్తాడో, ఆరామాల ఉద్యానవనాలు, వాపి దిగుడుబావులు, చలిపందిరులు మున్నగు వాటిని ఎవడు నిర్మిస్తాడో, బ్రాహ్మణుల కన్యకు శక్తికి తగినట్లుగా వివాహం ఎవడు జరిపిస్తాడో, విద్యాదానం అభయప్రదానం ఎవడు చేస్తాడో ఆ నరుడు ప్రేతగా జన్మించడు. శూద్రాన్నం తిని అది జీర్ణం కాకముందే మరణించిన వాడు, అపమృత్యువు వాతపడేవాడు ప్రేత జన్మను పొందుతాడు.
యజనార్హత లేని వానిచే యజనం చేయించేవాడు, యజనార్హత ఉన్న వారిని విడిచిపెట్టేవాడు, నిత్యం కుచ్చికులతో సంచరించేవాడు ప్రేతగా జన్మిస్తాడు. సురాపానం చేసేవారితో సాంగత్యం, మద్యపానం చేసేవారితో సాంగత్యం, మద్యపానం చేసే స్త్రీలను సేవించటం, అజ్ఞానం వల్ల మాంసాన్ని భక్షించటం, ఇవి చేసే ఆ నరుడు ప్రేతయై పుడతాడు. దైవద్రవ్యం, బ్రహ్మద్రవ్యం, గురుద్రవ్యం అపహరించేవాడు, శుల్కం పుచ్చుకొని కన్యను దానం చేసేవాడు ప్రేతయై జన్మిస్తాడు. తల్లిని, సోదరిని, భార్యను, కోడలిని, కుమార్తెను ఏ దోషం లేని వారిని విడిచిపెట్టినవాడు ప్రేతయై జన్మిస్తాడు. న్యాసాన్ని ఇతరులు దాచమని ఇచ్చిన వస్తువును న్యాసం అంటారు. అపహరించేవాడు, మిత్రద్రోహి, పరదారాసక్తుడు, విశ్వాసఘాతకుడు, కపటుడు ప్రేతయై జన్మిస్తాడు. భాతృద్రోహి, బ్రహ్మఘాతకుడు, గోహంతకుడు, సురాపానం చేసేవాడు, గురుతల్పకుడు, కులమార్గాన్ని పరిత్యజించినవాడు, ఎల్లప్పుడూ అసత్య భాషణమందు ఆసక్తి కలిగినవాడు, బంగారాన్ని, భూమిని అపహరించేవాడు ప్రేతయై జన్మిస్తాడు. భీష్మ పితామహుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఈ విధంగా విప్రుడు పలుకుచుండగా ఆకాశంలో దుందుభిధ్వని ఏర్పడింది. ఆ బ్రాహ్మణునిపై దేవతలు కురిపించిన పుష్పవృష పుష్పవృష వర్షం పడింది. ఆ ప్రేతల నిమిత్తం ఐదు దేవ విమానాలు వచ్చాయి. ఆ మునిని సెలవడిగి సంభాషించి వారు ఆ దేవ విమానాలు అధిరోహించి స్వర్గానికి చేరుకున్నారు. విప్రునితో సంభాషించడం వల్ల, పుణ్యశ్రవణ సంకీర్తనం వల్ల జ్ఞానం పొంది ప్రేతల పాపాల నుండి విముక్తి పొంది ఉత్తమమైన స్థానాన్ని పొందారు. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఈ ఆఖ్యానాన్ని విని రావియాకు వలె కదిలిపోయి మనుష్యుల మేలు కోసమై గరుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో భీష్మ యుధిష్ఠిర సంవాదంలో ప్రేతోత్పత్తి తన్ముక్తి అనే ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం.